ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రోజున శ్రీ గురు గంగాధర మహాస్వామి ఆశ్రమం జంగమయ్య గుట్టలో మన యొక్క పూజశ్రీ షర్బ్రహ్మ ఒక వంద ఎనిమిది శ్రీ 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 శివయోగి శివాచార్య మహాస్వామి గారి జన్మదిన వేడుకలు జరుపుకొని చున్నాము అదే రోజు ఇక్కడ నిర్మించినటువంటి కమాను మరియు ఆశ్రమ గురు నివాస్ మరియు గోశాల వీటన్నిటిని కూడా ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది ఇట్టి జన్మదిన కార్యక్రమానికి మన చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ కూడా రాష్ట్ర జిల్లా మండల గ్రామ స్థాయిల నుండి అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క అప్పగారి ఆశీస్సులు అందుకోవాలని జిల్లా వీరశైవ లింగాయ సమాజం ఆధ్వర్యంలో పిలుపునిస్తున్నాం సమావేశమైన కారణం ఏంటంటే ఏప్రిల్ ఒకటవ తారీఖున పూజ్యశ్రీ శివయోగి శివాచార్య మహాస్వామి గారి జయంతి కార్యక్రమాన్ని జరుపు జన్మదిన కార్యక్రమాన్ని జరుపుకునిచున్నాము కాబట్టి అందరూ తన మన ధన అన్ని సమర్పించి ఆ రోజు రాగలరని మనవి చేస్తున్నాం పంచాచార్య నమః నమ గురు గంగాధరి భ్యో నమ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఫస్ట్ నాడు గురు గంగాధర మహాస్వామి ఆశ్రమం కోటిబిల్వలింగేశ్వర మఠం ఎందు నూతనంగా నిర్మించబడ్డ ముఖద్వారం కమాను మరియు యాత్ర నివాస్ గోశాల ఉద్ఘాటన సమారంభములు మరియు విశేషంగా మా యొక్క ముప్పైవ జన్మదిన సందర్భంగా ప్రతి పేరు పేరున భక్తులందరూ కూడా గ్రామ పట్టణ పల్లె అపగారికి ఉన్నటువంటి యొక్క భక్త శ్రీలందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా నిజంగా చేయాలి ఈ సభ అందరి కూడా ఈ మాధ్యమ రూపంగా అందరూ కూడా అవమాన ఫలుతాం